శ్రీ గణేష్ దేవాలయం, ఎన్జిఓస్ కాలనీ, వనస్థలిపురం. నా పేరు సోమయాజులు, కార్యదర్శి. అయితే ఆషాఢ మాసంలో అమ్మ ఆషాఢ మాసం, శ్రావణ మాసం అమ్మవారి సంబంధించినటువంటి మాసాలుగా చెప్పబడుతున్నాయి. ఈ సందర్భంగా లోక కళ్యాణార్థం రేపు పదిహేను ఏడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నుండి ఇరవై మూడు ఏడు ఇరవై రెండు వేల ఇరవై ఐదు బుధవారం వరకు ప్రతినిత్యము ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు ప్రతినిత్యము తొమ్మిది సార్లు లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడానికి దైవ ప్రేరితమైంది. తదనుగుణంగా ఈ కార్యక్రమాన్ని తొమ్మిది రోజుల పాటు నిర్వహించి తొమ్మిదో రోజున మాస శివరాత్రి రోజున ప్రతి మాసంలో జరిగేటువంటి ఉమామహేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము, అనంతరం మరి చండీ హోమం చేయడం జరుగుతుంది. ఈ పూర్ణాహుతి కార్యక్రమం కూడా ఆ రోజున ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. యావన్ మంది కూడా పాల్గొని చక్కగా స్వామి అమ్మవారిని స్తుతించి ఆ దేవి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా భక్తులందరినీ కూడా కోరుతున్నాం. అదే కాకుండా మరి పద్నాలుగో తారీఖున సంకటహార చవితి ఉంది. ఆ రోజున యథాప్రకారంగా ప్రతి మాసంలోనూ జరిగేటువంటి విధంగా ఉదయం లక్ష్మీ గణపతి స్వామి వారికి విశేషమైనటువంటి అభిషేకము, అర్చన, పది గంటలకు గణపతి హోమం, సాయంకాలం ఏడు గంటలకి మరి సంకటహార గణపతి స్వామి వారికి విశేషమైనటువంటి అభిషేకము, అర్చన భక్తుల సమక్షంలో చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. దేవాలయంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా జేఎంజే ఛానల్ అంటే మన యూట్యూబ్లో ఉంటుంది. JMJ Telugu అని చెప్పేసి కొట్టి గణేష్ దేవాలయం ఎన్జిఓస్ కాలనీ అని అన్నట్టయితే మీకు ఆ జరిగినటువంటి కార్యక్రమాల వివరాలన్నీ కూడా చక్కగా వీడియోల కింద మీరు చూడవచ్చు. ఇది ఎందుకంటే భక్తులకు దగ్గరలో ఉండాలనేటువంటి సత్సంకల్పంతో చేపట్టినటువంటి కార్యక్రమం. యావన్ మంది కూడా అనేక ప్రదేశాల నుండి కూడా ఫోన్లు చేసి చక్కగా మీ కార్యక్రమం చాలా బాగుందండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరైనా చూడాలని అనుకున్నటువంటి వారు లింకు ప్రకారం మరి JMJ Telugu గణేష్ దేవాలయం ఎన్జిఓస్ కాలనీ అని కనుక కొట్టినట్టయితే మీకు ఆ ఛానల్ లింక్ దొరుకుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.